నమస్తే అండి, మీరు చూస్తున్నారు MM inspire YouTube channel. విద్యా ఉద్యోగ సమాచారం కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఈరోజు మనం చర్చించే అంశం ఏంటంటే telangana ఉద్యమ చరిత్రలో ముఖ్యమైన సభలు, ఏ సభ ఎక్కడ జరిగింది, ఎప్పుడు జరిగింది అనేది చర్చిద్దామండి. ఈ ఏరియా నుంచి మన కంపల్సరీ 1 నుంచి 2 మార్కులు రావడం జరుగుతుంది. కాబట్టి మీరంతా ఈ ఏరియాని కాన్సన్ట్రేషన్ చేసినట్టయితే ఈజీగా ఒక మార్కును మీరు సాధించవచ్చు. ఈ వీడియోని పూర్తిగా చివరి వరకు చూడండి, కంపల్సరీ మీకు ఒక మార్క్ వస్తుంది. ఇంపార్టెంట్ సభలు ఉన్నాయండి. ఓకే చూడండి, ఫస్ట్ సింహగర్జన సభ. సింహగర్జన సభ అనేది కరీంనగర్లో జరిగిందండి. ఇది 2001 మే 17న జరిగిందండి. తర్వాత ఖమ్మం ప్రజాగర్జన సభ. ఖమ్మం ప్రజాగర్జన సభ ఇది ఖమ్మంలో జరిగిందండి. 2001లో ఖమ్మంలో జరిగిందండి. మూడోది వికారాబాద్ శంఖారావం. వికారాబాద్ శంఖారావం ఇది 2002 మార్చి 27న జరిగిందండి. వికారాబాద్ శంఖారావం 2002 మార్చి 27న జరిగింది. మూడోది వచ్చినట్టయితే telangana గర్జన అండి. telangana గర్జన అనేది 2003 సంవత్సరంలో జరిగింది. ఇది ఎక్కడ జరిగిందంటే సికింద్రాబాద్ పెరేడ్ గ్రౌండ్లో జరిగిందండి. సికింద్రాబాద్ పెరేడ్ గ్రౌండ్లో telangana గర్జన 2003లో జరిగిందండి. ఇకపోతే ఢిల్లీకి 1000 కార్ల యాత్ర. ఢిల్లీకి 1000 కార్ల యాత్ర అనేది 2003 మార్చి 27న ప్రారంభమైందండి. ఢిల్లీకి 1000 కార్ల యాత్ర అనేది 2003 మార్చి 27న ప్రారంభం అయిందండి. ఇకపోతే వరంగల్ జైత్రయాత్ర. వరంగల్ జైత్రయాత్ర అనేది 2003 ఏప్రిల్ 27న ప్రారంభమైందండి. వరంగల్ జైత్రయాత్ర అనేది 2003 ఏప్రిల్ 27న ప్రారంభమైంది. ఇకపోతే జనజాగర సేన అండి. జనజాగర సేన 2005 హైదరాబాద్లోని నోమా ఫంక్షన్ హాల్లో 3 రోజుల పాటు జరిగిందండి. జనజాగరణ సేన అనేది 2005 హైదరాబాద్లోని నోమా ఫంక్షన్ హాల్లో 3 రోజుల పాటు జరిగిందండి. ఇకపోతే సమర శంఖారావం. సమర శంఖారావం అనేది 2006లో జరిగిందండి. సమర శంఖారావం 2006లో సిద్దిపేటలో జరిగింది. ఇది ఎక్కడ జరిగిందంటే సిద్దిపేటలో జరిగిందండి. ఇకపోతే telangana ఆత్మగౌరవ సభ. telangana ఆత్మగౌరవ సభ అనేది 2006లో డిసెంబర్ 22న నల్గొండలో జరిగిందండి. telangana ఆత్మగౌరవ సభ అనేది 2006 డిసెంబర్ 22న నల్గొండ జిల్లాలో జరిగిందండి. ఇకపోతే telangana సంబరాలు అండి. telangana సంబరాలు అనేవి 2007 మార్చి 23 నుంచి 27 వరకు నిజాం కాలేజీలో జరిగినాయండి. telangana సంబరాలు అనేవి 2007 మార్చి 23 నుంచి 27 వరకు అంటే 4 రోజుల పాటు నిజాం కళాశాలలో జరిగాయండి. ఇకపోతే విద్యార్థి గర్జన. విద్యార్థి గర్జన అనేది 2007 ఆగస్టు 11 నుంచి డిసెంబర్ 29 వరకు. విద్యార్థి గర్జన సభ అనేది 2007 ఆగస్టు 11 నుంచి డిసెంబర్ 29 వరకు నిజాం కళాశాలలో హైదరాబాద్లో జరిగిందండి. ఇంకపోతే సిద్దిపేట ఉద్యోగుల గర్జన, సిద్దిపేట ఉద్యోగుల గర్జన సభ అనేది 2009 అక్టోబర్ 21న జరిగిందండి. సిద్దిపేట ఉద్యోగుల గర్జన సభ అనేది 2009 అక్టోబర్ 21న జరిగిందండి. ఇంకపోతే ఓయూజేఏసీ ఏర్పాటు ఎప్పుడంటే 2009 నవంబర్ 21న జరిగిందండి. ఓయూజేఏసీ ఎప్పుడు ఏర్పాటు అంటే 2009 నవంబర్ 21న ఏర్పాటు చేయడం జరిగింది. దీని యొక్క చైర్మన్ ఎవరంటే అప్పుడు పిడమర్తి రవి అండి, పిడమర్తి రవి. కాకపోతే పోరు telangana యాత్ర అండి. పోరు telangana యాత్ర 2012 జనవరి 19 నుంచి ఫిబ్రవరి 12 వరకు. పోరు telangana యాత్ర 2012 జనవరి 19 నుంచి ఫిబ్రవరి 12 వరకు కిషన్ రెడ్డి దీనిని మహబూబ్ నగర్ నుంచి భద్రాచలం వరకు పోరు చేశాడండి. పోరు telangana యాత్ర కిషన్ రెడ్డి 2012 జనవరి 19 నుంచి ఫిబ్రవరి 12 వరకు మహబూబ్ నగర్ జిల్లా నుంచి భద్రాచలం వరకు చేశాడండి. ఇంకపోతే telangana పోరు దీక్ష అండి. telangana పోరు దీక్ష అనేది 2012 సెప్టెంబర్ 3 నుంచి సెప్టెంబర్ 5 వరకు. telangana పోరు దీక్ష అనేది 2012 సెప్టెంబర్ 3 నుంచి సెప్టెంబర్ 5 వరకు ఢిల్లీలో కిషన్ రెడ్డి జంతర్ మంతర్ వద్ద చేశాడండి. ఢిల్లీలో కిషన్ రెడ్డి జంతర్ మంతర్ వద్ద చేయడం జరిగిందండి. ఇంకపోతే telangana పోరు యాత్ర అండి. telangana పోరు యాత్ర ఇది 2011 జూన్ 4 నుంచి జూన్ 15 వరకు. telangana పోరు యాత్ర అనేది 2011 జూన్ 4 నుంచి జూన్ 15 వరకు కె నారాయణ ఇతడు కొత్తగూడెం నుంచి వరంగల్ వరకు పోరు యాత్ర చేయడం జరిగిందండి. కె నారాయణ కొత్తగూడెం టు వరంగల్ వరకు చేయడం జరిగిందండి. ఇంకపోతే ప్రజా సంఘాల జేఏసీ అండి. ప్రజా సంఘాల జేఏసీ 2009 డిసెంబర్ 27న ఏర్పాటు చేయడం జరిగింది. ప్రజా సంఘాల జేఏసీ 2009 డిసెంబర్ 27న ఏర్పాటు చేయడం జరిగింది. దీని యొక్క చైర్మన్ ఎవరంటే ప్రొఫెసర్ తిరుమలి అండి. దీని యొక్క చైర్మన్ ఎవరంటే ప్రొఫెసర్ తిరుమలి అండి. ఇకపోతే telangana జాగృతి అండి. telangana జాగృతి అనేది 2008లో ఎంపీ కవిత ఏర్పాటు చేయడం జరిగిందండి, కల్వకుంట్ల కవిత గారు. ఇకపోతే telangana విద్యార్థి మహాగర్జన అండి. telangana విద్యార్థి మహాగర్జన అనేది 2010లో ఓయూ ఆర్ట్స్ కళాశాలలో ఏర్పాటు చేయడం జరిగిందండి. telangana విద్యార్థి మహాగర్జన అనేది సభ, telangana విద్యార్థి మహాగర్జన అనే సభ 2010 ఓయూ ఆర్ట్స్ కాలేజీలో ఏర్పాటు చేయడం జరిగింది. ఇకపోతే విద్యార్థి రణభేరి అండి. విద్యార్థి రణభేరి 2010 జనవరి 23న నిజాం కళాశాలలో ఏర్పాటు చేయడం జరిగిందండి. విద్యార్థి రణభేరి 2009 జనవరి 23న నిజాం కళాశాలలో ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి అధ్యక్షత వహించింది ఎవరంటే సుష్మా స్వరాజ్ అండి. సుష్మా స్వరాజ్ దీనికి హాజరు కావడం జరిగిందండి. ఈ సభకు హాజరైంది ఎవరంటే సుష్మా స్వరాజ్ హాజరు కావడం జరిగిందండి. ఇంకపోతే విద్యార్థుల పొలికేక, విద్యార్థుల పొలికేక అనే సభ ఇది కాకతీయ యూనివర్సిటీ వరంగల్లో జరిగిందండి. విద్యార్థుల పొలికేక అనే సదస్సు 2000 10 ఫిబ్రవరి 5న కాకతీయ యూనివర్సిటీ వరంగల్లో జరిగిందండి. ఇకపోతే చివరిది చలో అసెంబ్లీ కార్యక్రమం అండి. చలో అసెంబ్లీ అనే కార్యక్రమం 2011 ఫిబ్రవరి 21న జరిగింది. 2011 ఫిబ్రవరి 21న జరిగిందండి. ఇంకా ఏమైనా సమాచారం కావాలంటే ముందు ముందు వీడియోల రూపంలోకి మీ ముందుకు తేవడానికి ప్రయత్నిస్తుంటాను. ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే వారు ఉన్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, పక్కనున్న బెల్ బటన్ని ప్రెస్ చేయండి. ఇంకా ఏమైనా సమాచారం ఉంటే ఈ 2-3 రోజులలో మీ ముందుకు ఇంకా పూర్తి సమాచారాన్ని తేవడానికి ప్రయత్నిస్తుంటాను. Okay, thank you for watching my videos.